హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే గోధుమ పిండితో జ్యూసీ జ్యూసీగా ఉండే sweet చేసి చూపించబోతున్నానండి. ఈ sweet అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా జ్యూసీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది ఈ sweet అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ స్వీట్ని ఎవరైనా సరే చాలా సింపుల్గా చేసేయచ్చండి. అలాగే ఈ గోధుమ పిండితో sweet ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుని దాంట్లోకి ఒక జల్లెడ పెట్టేసుకుని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసేసుకుని ఈ విధంగా జల్లించుకోవాలి. గోధుమ పిండి జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, అర స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని అలాగే వేడి చేసుకున్న నెయ్యి ఒక గరిటెడు వేసేసుకోవాలండి. మీకు కావాలంటే ఈ నెయ్యి ప్లేస్ లో నూనెని వేడి చేసేసుకొని ఒక 4 స్పూన్ల వరకు నూనెని పోసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం కలిసేలాగా పిండిని కలిపేసేసుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా ముద్ద అవ్వాలన్నమాట. ఇలా ముద్ద అయిన తర్వాత పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదండి, కొంచెం మెత్తగా ఉండేలా చూసుకోవాలి పిండి అనేది. ఇదిగోండి ఇక్కడైతే నేను పిండి కలిపేసేసుకున్నాను కదా. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా ఉండాలి పిండి అనేది. చూసారా, లోపల గుల్లగాను పొరలు పొరలుగా ఉంది కదా పిండి అనేది. ఇలా పిండి అనేది గుల్లగా పొరలు పొరలుగా ఉండడం వలన మనం చేసే sweet అనేది లోపల వరకు చక్కగా పాకాన్ని పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి ఒక కప్పు వరకు బెల్లం, ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా, చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక వేరే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక టీ గరిటెలోకి ఈ బెల్లం పాకాన్ని వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇలా బెల్లం పాకాన్ని వడపోసుకున్న తర్వాత ఈ బెల్లం పాకాన్ని బాగా మరిగించుకోవాలండి. ఈ బెల్లం పాకం అనేది పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా వేలుతో తీసేసుకొని పాకాన్ని జిగురుగా ఉంటే సరిపోతుంది. అలాగని మరి జిగురుగా ఉండకూడదు, కొంచెం పలుచగా ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే సరిపోతుంది బెల్లం పాకం అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఒకసారి గరిటతో కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదండి. ఇప్పుడు ఈ పిండిని గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్ గా ప్రెస్ చేస్తూ ఈ పిండిని చేత్తో ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి నూనె కానీ నెయ్యి కానీ ఈ విధంగా రెండు చేతులకి రాసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి నుంచి ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దని తీసేసుకోవాలి. ఈ పిండిని రెండు చేతుల మధ్యలో గట్టిగా ఒత్తకుండా పైనే ప్రెస్ చేసుకుంటూ ఈ పిండిని క్రాక్స్ లేకుండా నున్నగా చేసుకోవాలి. ఇలా నున్నగా చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దని ఈ విధంగా కొంచెం పలచగా ఒత్తుకున్న తర్వాత నేను ఆకు ఆకారంలో షేప్ ఇస్తున్నానండి. మీకు కావాలంటే మీకు నచ్చిన ఆకారంలో ఈ స్వీట్ని తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఇలా ఆకు మోడల్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసేసుకొని లేదా టూత్ పిక్ అయినా తీసుకోవచ్చు. ఇలా మధ్యలోకి ఒక గీత పెట్టేసుకోవాలి. ఫోర్కుని ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా సైడ్కి పెట్టేసుకొని ఈ గీతలు పెట్టుకోవాలండి. అప్పుడే షేప్ అనేది చక్కగా వస్తుంది, గీతలు చక్కగా పడతాయి. అలాగే ఇక్కడ మధ్యలోకి గీత పెట్టుకున్న తర్వాత ఇలా సైడ్స్కి కూడా గీతలు పెట్టేసుకోవాలి. ఒక 4 గీతల వరకు అటు 4 ఇటు 4 గీతలు పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అచ్చం ఆకు ఆకారంలో ఉంది కదా, అచ్చం ఆకులాగే ఉంది కదండి. ఇప్పుడు ఈ ఆకు స్వీట్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే కొంచెం పిండి ముద్ద తీసేసుకుని దీన్ని రౌండ్గా క్రాక్స్ లేకుండా నున్నగా ఒత్తుకున్న తర్వాత ఈ విధంగా పైన ఒక కొనలాగా లాగాలి. కొనలా లాగిన తర్వాత మరొకసారి ప్రెస్ చేసుకోవాలి. కొంచెం పలుచగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ ఫోర్కుని సైడ్కి తిరగ వేసేసుకొని మధ్యలోకి ఒక గీత పెట్టేసుకోవాలి. మీకు పై పైనే గీతలు పెట్టుకోక్కర్లేదండి, కొంచెం లోతుగానే పెట్టుకోవచ్చు గీతలు కనపడేలాగా. ఇప్పుడు అటు 4 వరకు ఇటు 4 వరకు గీతలు పెట్టేసుకోవాలి. సేమ్ ఆకు ఆకారంలో వచ్చేస్తుంది ఈ స్వీట్ అనేది. ఇలా మనకు నచ్చిన ఆకారంలో ఏది కావాలంటే అది చేసేసుకోవచ్చు. సర్కిల్ అయినా చేసుకోవచ్చు, చందమామైనా చేసేసుకోవచ్చు, ఈ విధంగా ఆకులైనా చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఆకులన్నీ తయారు చేసేసుకొని నేను ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోవాలి. నూనె అనేది ఇదిగోండి ఈ విధంగా చిన్న పిండి ముద్ద వేస్తే దానికదే పైకి రావాలి. ఆ మాత్రం వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న తర్వాత మనం తయారు చేసేసుకున్న ఆకులన్నీ ఈ విధంగా నూనెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా నూనెలో వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే వాటంతట అవే పైకి వచ్చేస్తాయండి. ఈ ఆకులు వాటికి అవే పైకి వచ్చాయంటే మనం పిండి అనేది చక్కగా కలిపామండి, కరెక్ట్గా కలిపాము పిండి అనేది. ఇదిగోండి ఇలా ఆకులన్నీ పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా గరిటతో రెండో వైపుకి తిరగ వేసేసుకోవాలి. ఇలా తిరగ వేసేసుకున్న తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. అలాగే స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వీటిని వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు ఈ ఆకులు అనేవి చక్కగా వేగుతాయండి. అప్పుడు లోపలి వరకు చక్కగా పాకాన్ని పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వేయించుకున్న ఆకులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని పాకంలోకి వేసేసుకుందాము. ఇక్కడ పాకం అనేది బాగా వేడిగా ఉండాలండి, అసలు చల్లారనేయకూడదు. ఒకవేళ చల్లారిపోతే మళ్ళీ వేడి చేసుకోండి, సరిపోతుంది. వేడిగా ఉన్న పాకంలోకి వీటిని వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా మనం తయారు చేసుకున్న ఆకులన్నీ నూనెలో వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ రెండవసారి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని కూడా మనం పాకంలోకి వేసేసుకోవాలి. పాకం అనేది బాగా వేడిగా ఉన్నప్పుడే వీటిని వేసుకోవాలండి. అప్పుడే లోపలి వరకు పాకాన్ని బాగా పీల్చుకొని ఇవి సాఫ్ట్ గా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. వీటిని పాకంలో వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపటి పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ అరగంట సేపటి తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ స్వీట్ అనేది లోపలి వరకు చక్కగా పాకాన్ని పీల్చుకుని సాఫ్ట్ గా జ్యూసీ జ్యూసీగా తయారయ్యాయి. ఇప్పుడు ఈ స్వీట్ ని మనం ఒక ప్లేట్ లోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఇలా స్వీట్ ని ప్లేట్ లోకి సర్వ్ అవుట్ చేసుకున్న తర్వాత వీటిపైన మిగిలిన పాకం మొత్తం పోసేసుకోవాలండి. మీకు ఇష్టమైతే పాకాన్ని పోసుకోండి, లేదా ఇలా ప్లెయిన్ గా అయినా తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి, నోట్లో వెన్నలా కరిగిపోయి జ్యూసీ జ్యూసీగా ఉండే గోధుమ పిండి స్వీటు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ స్వీట్ని పెట్టేస్తున్నానండి. అలాగే ఈ స్వీట్ పైన పాకాన్ని పోస్తున్నాను. అలాగే ఇప్పుడు మీకు స్పూన్తో ఈ స్వీట్ని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా కట్ అయిపోయింది కదా, చాలా సాఫ్ట్గా ఉందండి. లోపల చూసారా, చక్కగా బాగా పాకాన్ని పీల్చుకున్నాయి ఈ స్వీట్ అనేది. ఫ్రెండ్స్, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేదా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ ఇలా వెంటనే అప్పటికప్పుడు 1 కప్పు గోధుమ పిండితో నోట్లో వెన్నలా కరిగిపోయి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది స్వీట్ని చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా గోధుమ పిండితో ఇలా స్వీట్ని ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.